చాణక్య నీతి ప్రకారం మనం నిత్య జీవితంలో సంపాదించవలసిన డబ్బు గురించే కాకుండా మన గుణగణాలని కూడా, విద్యాబుద్ధులను కూడా ఎలా ఉంచుకోవాలో అవన్నీ కూడా ఎంతో బాగా తెలియజేసిన మన చాణక్య నీతి ఈరోజు మనం డబ్బుని సంపాదించడానికి, సంపాదించిన డబ్బుని కూడబెట్టుకోవడానికి ఎలాంటి ఖర్చులు ఉంచుకోవాలి, ఎలా అయితే మనం సంపాదించగలుగుతాం, అలాగే సంపాదించిన దాన్ని ఎలా అయితే మనం సేవ్ చేస్తామో సేవ్ చేసుకోవాలో కూడా చాలా స్పష్టంగా ఎంతో జ్ఞానంతో ఈ విషయాలన్నీ మనకు తెలియజేశారు చాణక్య గారు, ఆచార్య చాణక్య గారు. అయితే ఈరోజు మనం gummam dhaka vachina లక్ష్మీదేవిని ఇంట్లోకి రాకుండా ఆపే కారణాలేంటో చాణక్య నీతిలో అద్భుతంగా చెప్పబడింది. ఆ నీతి ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి నీతి సూక్తులతో పాటు ఎలాంటి బాధలు ఉన్నా, ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా అవన్నీ పోవడానికి చక్కటి పరిష్కారాలను తెలియజేయడానికి మన ఛానల్ ఉంది. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ని ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్గా తెలియజేయబడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ విషయాలను పాటించడం ద్వారా మీ ఇంట్లోకి డబ్బు అనేది ప్రవేశిస్తుంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి జీవితంలో కనీస అవసరాలు తీర్చుకోవడానికి డబ్బు అనేది చాలా ముఖ్యం. అయితే అలాంటి పరిస్థితుల్లో కష్టాన్ని నమ్ముకొని పూజలు చేసే వరకు ఇంటిని సుసంపన్నం చేయడానికి ప్రజలు చేయవలసినవన్నీ చేస్తారు. అయితే అవి ఇంట్లో మీ డబ్బుని కూడా ప్రభావితం చేస్తాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాణక్యుని విధానం ప్రకారం ఇంట్లోకి లక్ష్మిని రాకుండా చేయడం ఇంట్లో వాళ్ళ కొన్ని ప్రవర్తన వల్లే అని చాణక్యుడు తెలియజేశారు. ఆచార్య చాణక్యుడి నీతి ప్రకారం ఇంట్లోకి డబ్బు రావడానికి ఈ karanalu అని తెలియజేశారు. అవి ఏంటి అంటే ఇంట్లో ఉన్న వ్యక్తుల చెడు ప్రవర్తన వల్లే అని చాణక్య నీతిలో స్పష్టంగా చెప్పబడింది. అయితే ఒకటి, ఇంటి పరిశుభ్రత పైన ప్రత్యేక శ్రద్ధను వహించాలి అని ఆచార్య చాణక్యుడి యొక్క ముఖ్య ఉద్దేశం. చాణక్యుడి నీతి ప్రకారం లక్ష్మీదేవి నీటిగా ఉన్న ప్రదేశంలోనే ఉంటుంది అని ముఖ్య ఉద్దేశం. అయితే లక్ష్మీదేవి ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత వారింట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని చాణక్య నీతిలో స్పష్టంగా చెప్పబడింది. అయితే ఎక్కడైతే ఇంటి మురికిగా నీట్గా ఉండదో అలాంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అది ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తా అని అనుకున్నా రాలేకపోతుంది. అందుకే ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వారి యొక్క దంతాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అనేదే ఆచార్యుని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే దంతాలను నీటిగా శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నప్పుడు మనకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది అతి త్వరగా కలుగుతుంది అని చాణక్య నీతిలో స్పష్టంగా చెప్పబడింది. అయితే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు దంతాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ నోటిని దంతాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పరిమిత పరిమాణంలోనే ఆహారాన్ని తీసుకోవాలి అనేది కూడా చాణక్యుడి ముఖ్య ఉద్దేశం. మనం ఆకలి కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకున్నట్టు అయితే అలాంటి వారిపైన కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండకుండా ఆగ్రహంతో ఉంటుంది. అంటే అలాంటి వారిపైన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలా వచ్చినప్పుడు వారికి ధన నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వారు సంపాదించిన డబ్బుని కూడా హాస్పిటల్లో పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంటితో పాటు నోటితో పాటు ఆహారాన్ని తీసుకునే విధానంలో కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి అనేది ఆ చాణక్యుడి యొక్క ముఖ్య ఉద్దేశం. ఆకలి వేసినప్పుడు ఆకలిని తీరే వరకు మాత్రమే తినాలి, అంతకు మించి తినకూడదు అని స్పష్టంగా చెప్పబడింది. పదునైన మాటలు మాట్లాడడం మానుకోవాలి. కొందరికి ఎప్పుడు చేదుగా మాట్లాడే అలవాటు ఉంటుంది. అలాంటి వారి పట్ల లక్ష్మీదేవి ఎప్పుడూ ఆగ్రహంగానే ఉంటుంది. అలాగే నెమ్మదిగా పదునుగా చేదుగా మాట్లాడడం ద్వారా మీ దగ్గరి బంధువులను, మీ స్నేహితులను కూడా దూరం చేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఇతరుల మనసు ఎప్పుడు బాధ పెట్టకుండా నెమ్మదిగా శాంతిగా వారితో మాట్లాడి, వారితో మాట్లాడే పద్ధతిలో కొంచెం చిరునవ్వుతో మాట్లాడి అందరినీ ఆనందంగా ఉంచి ఎవరి మనసును బాధ పెట్టకుండా మాట్లాడిన వారి పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి పదునైన మాటలు, చేదుగా మాట్లాడే మాటలు మానుకొని అందరి పట్ల అభిమానంతో ప్రేమగా మాట్లాడి అందరినీ చిరునవ్వుతో పలకరించడం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పటికీ మీ పైన తప్పకుండా ఉంటుంది. అలాంటి వారికి ఆ లక్ష్మీదేవి పట్ల అనుగ్రహం ఉండడమే కాకుండా ఇంకా అందరూ కూడా వారిని ప్రేమగా దగ్గరికి తీసుకొని వారికి ఏ ఆపద వచ్చినా అందరూ ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి పదునైన మాటలు, చేదు మాటలు ఆప్ చేయాలి, తగ్గించాలి అని చాణక్యుడి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా అకాల సమయంలో నిద్రపోవడం. అకాల సమయంలో నిద్రపోవడం ద్వారా ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఇష్టపడదు. సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో నిద్రించినప్పుడు ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే సమయంలో లక్ష్మీదేవిని ఇంట్లోకి రాకుండా నిద్ర ఆపుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా నిద్ర పనిచేస్తుంది. కాబట్టి నిద్రపోవడానికి ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. సూర్యోదయం కాకముందే మనం నిద్ర లేవాలి. అలా నిద్ర లేవకపోవడం వల్ల మన ఆరోగ్యంపై కూడా దుష్ప్రభావం చూపుతుంది.
అబద్ధాలు చెప్పడం, అలాంటి వారి పట్ల కూడా లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండదు. కొంతమంది అబద్ధాలు చెప్పి తొందరగా పైకి ఎదగాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి అలాంటి డబ్బు ఎప్పటికీ ఉండదు. అలాంటి వారికి అతి త్వరలోనే పేదరికం రాబోతుంది అని అర్థం అని చాణక్యుడు నీతి.